హాయ్ హలో అందరికీ. యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొద్ది రోజులకే వీడియోస్ పోస్ట్ చేయట్లేదు కదా, సో దానికి కొన్ని రీజన్స్ ఉన్నాయండి. అవి ముందు ముందు వీడియోస్లో మీకే అర్థమవుతుంది. ఇక నుంచి మ్యాక్సిమం రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఇది మా మ్యారేజ్ డే వీడియో అండి. మార్నింగ్ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం, బట్ కుదరలేదు. మా హస్బెండ్కి వర్క్ ఉండడం వల్ల మార్నింగ్ కుదరలేదు. సో ఈవినింగ్ అయినా వెళ్ళొద్దాము అని వెళ్ళామండి. సిక్స్ ఓ క్లాక్ అలా రెడీ అయ్యాం. కాకపోతే మా కజిన్ ఒకరు ఇంటికి వచ్చేసరికి ఇంట్లో అలా వదిలేసి వెళ్ళడం కరెక్ట్ కాదని తను వెళ్ళాక మేము వెళ్ళాము. మేము వెళ్ళేసరికి ఎయిట్ పిఎం అలా అయింది. ఇంకాసేపు ఉంటే గుడి క్లోజ్ చేస్తుండే అని అయ్యగారు చెప్పారు. లక్ మేము వెళ్ళేసరికి క్లోజ్ లేదు. యాక్చువల్గా నాకు అసలు మార్నింగ్ కంటే ఈవినింగ్ టైంలోనే టెంపుల్కి వెళ్ళడం ఇష్టం. ప్రశాంతంగా ఉంటుంది, రష్ ఉండదు, ఎక్కువసేపు కూర్చొని రావచ్చు. ఈ గుళ్ళో ఒకటి నాకు విచిత్రంగా అనిపించింది ఏంటంటే పసుపు కొమ్ములతో మాలలు అల్లారు. అయ్యగారిని అడిగితే నవరాత్రుల టైంలో ఇలా చేస్తారని చెప్పారు. సో దర్శనం అయిపోయినాక రెస్టారెంట్కి వెళ్ళాం. రెస్టారెంట్ ఆ టెంపుల్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్గానే ఉంది. నేను prawns biryani ఎప్పుడూ ట్రై చేయలేదు, సో ఈరోజు ట్రై చేద్దామని prawns biryani ఫస్ట్ ఆర్డర్ చేసాం. తర్వాత ఇంకొక చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసాం. టేస్ట్ అయితే బాగానే ఉంది. తినేసి ఇంటికి వచ్చేసాం. ఇంతే అండి ఈ video. Please like, share and subscribe my channel అండి.